Captaincy is about making right decision, whether on the field or off the field. इसलिए मैं कंट्री डिलाइट पर भरोसा करता हूँ। They deliver 100% pure buffalo milk to my doorstep by 7 a.m. Don't just enjoy our matches, enjoy village fresh buffalo milk too. Download the Country Delight app.
SAARC గత దశాబ్ద కాలంగా అచేతనంగా పడి ఉంది. South Asian Association for Regional Cooperation Bharat పాక్ల మధ్య విభేదాలు, వివాదాల వల్ల సార్క్ పనిచేయకుండా పోయింది. 2014 సమ్మిట్ తర్వాత మళ్ళీ సార్క్ సమ్మిట్ జరగలే. 2 ఏళ్ళకు పాకిస్తాన్లో ఉండే, కానీ యూరీలో టెర్రరిస్ట్ అటాక్ నేపథ్యంలో ఇండియా అభ్యంతరాలు చెప్పడంతో ఆ సార్క్ సమ్మిట్ నిరర్థకంగా మారిపోయింది. ఇక లాస్ట్ వన్ డికేట్ ఈ South Asian Association for Regional Cooperation, India's neighbourhood first foreign పాలసీకి ఒక ఉదాహరణగా ఉన్న సార్క్ కాస్త ఇన్ఎఫెక్టివ్గా డీఫంక్ట్ అయిపోయింది. ఇప్పుడు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని చైనా కొత్త రీజనల్ రీఅలైన్మెంట్కు ప్రయత్నం చేస్తోంది. మేలో చైనా, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ మూడు దేశాల మినిస్టీరియల్ మీటింగ్ పెట్టింది చైనా, ట్రైలేటరల్ మినిస్టీరియల్ మీటింగ్ అని. ఆ తర్వాత జూన్ 19న చైనా, పాకిస్తాన్, బంగ్లాదేశ్ల ఫారిన్ సెక్రటరీస్తో మరో మీటింగ్ పెట్టింది. అంటే చాలా క్లియర్గా సార్క్ ప్లేస్లో ఒక కొత్త అసోసియేషన్ను ఫామ్ చేయడానికి చైనా, పాకిస్తాన్లు ప్రయత్నిస్తున్నాయి. అఫ్కోర్స్ భారతదేశంలో ఇది భారతదేశాన్ని కూడా ఇందులో భాగస్వామి చేస్తుందా చేయదా తెలియదు. ఒకవేళ చేసినా అది చైనా పాకిస్తాన్ ఇనిషియేటివ్తో ఏర్పడే కొత్త సౌత్ ఏషియన్ కూటమిలో ఇండియాకు ఉండే లివరేజ్ తక్కువగా ఉంటుంది. సో అందువల్ల ఇప్పుడు చైనా పాకిస్తాన్లు ఇటీవల కాలంలో పెరిగిన మిలిటరీ నెక్సెస్ కాస్త స్ట్రాటజిక్ నెక్సెస్గా మారుతుంది. చైనా, ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, బంగ్లాదేశ్ ఈ నాలుగు దేశాలతో పాటు ఇతర దేశాలను కూడా కలుపుకుంటే ఇది ఒక పెద్ద వ్యూహాత్మక సవాల్గా భారతదేశానికి మారుతుంది. వాస్తవంగా ఈ ట్రైలేటరల్ ఫారిన్ సెక్రటరీ మీటింగ్ పైన డిఫరెంట్ కంట్రీస్ డిఫరెంట్ ఆర్గ్యుమెంట్స్ పెట్టాయి. జాయింట్ స్టేట్మెంట్ కూడా విడుదల కాలేదు. మూడు దేశాలు కూడా తమదైన సొంత ప్రకటనలు చేశారు. అందులో పాకిస్తాన్ చెప్పింది ఇది ట్రైలేటరల్ మెకానిజం కొత్తది ఏర్పాటు చేసే దిశగా ప్రయత్నమని పాకిస్తాన్ చెప్పింది. బంగ్లాదేశ్ మాత్రం అది కాదు అంటూ రియాక్ట్ అయింది. ఇది కేవలము ఫార్మ్ జనరల్ మీటింగే తప్ప పర్టికులర్గా ఒక వ్యవస్థను ఏర్పాటు చేసే దిశగా, ఓ యంత్రాంగాన్ని ఫామ్ చేసే దిశగా ఈ మీటింగ్ కాదు అన్నది బంగ్లాదేశ్ వాదన. కానీ ఇటీవల కాలంలో బంగ్లాదేశ్లో వచ్చిన పరిణామాల వల్ల ChinaPakistanNexusలో బంగ్లాదేశ్ కూడా కలిసే ప్రమాదం ఏర్పడింది. ఎందుకంటే బంగ్లాదేశ్లో షేక్ హసీనా, భారత అనుకూల షేక్ హసీనా ప్రభుత్వం పతనమై మహమ్మద్ యూనస్, అది కూడా ఇస్లామిస్టుల మద్దతుతో, ఇస్లామిస్టుల పట్ల సాఫ్ట్గా ఉండే మహమ్మద్ యూనస్ నాయకత్వంలో కొత్త ప్రభుత్వం తాత్కాలికంగా ఏర్పడ్డాక బంగ్లాదేశ్ పాకిస్తాన్కు దగ్గరవడం మొదలుపెట్టింది. పాకిస్తాన్ బంగ్లాదేశ్ విమోచనకు వ్యతిరేకంగా ఉండే రాజకీయ శక్తులకు, ఛాందసవాద శక్తుల బలం పెరిగింది. బంగ్లాదేశ్ లిబరేషన్ లెగసీనే తుడిచిపెట్టాలనే ప్రయత్నము జరుగుతోంది. బంగ్లాదేశ్ చీఫ్ అడ్మినిస్ట్రేటర్ యూనస్ చైనాకు కూడా వెళ్ళి ఇండియాకు అభ్యంతరం కలిగించే రీతిలో వ్యాఖ్యలు చేశారు. సో అందువల్ల బంగ్లాదేశ్లో జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో ChinaPakistan బంగ్లాదేశ్ నెక్సెస్ మనకు మరింత సవాల్గా మారింది. అయితే పాకిస్తాన్ చైనాకు బంగ్లాదేశ్కు తేడా ఉంది ఇండియా విషయంలో. ముఖ్యంగా మూడు రకాల తేడా ఉంది. మొదటి తేడా ఏంటంటే చైనా పాకిస్తాన్లకు భారతదేశానికి మధ్య బార్డర్ డిస్ప్యూట్స్ ఉన్నాయి. బంగ్లాదేశ్కు ఇండియాకు బార్డర్ డిస్ప్యూట్స్ లేవు. కొన్ని ఎంక్లేవ్ల మీద కొంత విభేదాలున్నా ఆ మధ్యలో మనం ఈ ఎంక్లేవ్లను ఎక్స్చేంజ్ చేసుకున్నాం. కొంత భూభాగాన్ని ఇండియా బంగ్లాదేశ్ ఎక్స్చేంజ్ చేసుకుంది. అందువల్ల ఇండియాకు బంగ్లాదేశ్కు మధ్య మనకు పాకిస్తాన్తోనో చైనాతోనో ఉన్నటువంటి బార్డర్ డిస్ప్యూట్స్ లేవు. ఇది మొదటి కారణం. రెండవది, చైనాతో పాకిస్తాన్కు మనకు కొన్ని దశాబ్దాల పాటు హోస్టైల్ రిలేషన్స్ లెగసీ ఉంది. అంటే వైరము, శత్రుపూర్వక సంబంధాల ఉద్రిక్తతల చరిత్ర ఉంది. ఈ హిస్టరీ బంగ్లాదేశ్తో లేదు. బంగ్లాదేశ్లో ప్రభుత్వాలు మారినప్పుడు భారతదేశంతో రిలేషన్స్లో కొంత తేడా వచ్చినా ఈ హిస్టరీ ఆఫ్ యాంటగనిజం, అంటే పాకిస్తాన్తోనో చైనాతోనో ఉన్న ఒక శత్రుపూర్వక చరిత్ర భారత్ బంగ్లాదేశ్ల మధ్య లేదు. మూడవది, బంగ్లాదేశ్లో ఇప్పుడు ఎవాల్వ్ అవుతున్న పొలిటికల్ సిచ్యువేషన్. అంటే ఇప్పుడు బంగ్లాదేశ్ ప్రభుత్వం ఏం చర్య తీసుకున్నా అదే ఫైనల్ అని చెప్పలేం. ఎందుకంటే బంగ్లాదేశ్లో నెక్స్ట్ ఇయర్ ఎన్నికలు జరగబోతున్నాయి. ఎన్నికల్లో వచ్చే కొత్త ప్రభుత్వం ఏ వైఖరి తీసుకుంటుందో తెలియదు. కానీ పాకిస్తాన్, ఇక నాలుగవది, చైనా పాకిస్తాన్కు మనకు మధ్య ఉండే gap more strategic, great power గేమ్లో భాగం. ఎందుకంటే మన దేశము IndoPacific ప్రాంతంలో అమెరికాతో కలిసి యాంటీ చైనా కూటమిలో భాగం. క్వాడ్ అంటాం. China, America, Japan, Australia, India. అంటే చైనాకు జపాన్కు బార్డర్ డిస్ప్యూట్స్ ఉన్నాయి, చైనాకు అమెరికాకు ఘర్షణ ఉంది. భారతదేశము జపాన్ అమెరికాలతో కలిసి చైనా వ్యతిరేక కూటమిలో భాగం. అందువల్ల చైనా పాకిస్తాన్లకు ఒక స్ట్రాటజిక్ ఇంట్రెస్ట్ ఉంది, ఇండియాను ఐసోలేట్ చేయాలని. అదొక గ్రేట్ పవర్ గేమ్లో భాగం. చైనా ఇన్ఫ్లుయెన్స్ను కంటైన్ చేయాలి ఈ ప్రాంతంలో అని అమెరికా కోరిక, భారత్ కోరిక. అందుకే రెండు దేశాలు వ్యూహాత్మకంగా కలిశాయి. భారతదేశ ప్రాబల్యాన్ని తగ్గించాలి అన్నది చైనా కోరిక, పాకిస్తాన్ కోరిక. అందువల్ల ఆ రెండు దేశాలు కలిశాయి. సో ఇలా చైనా పాకిస్తాన్తో మనకున్న విభేదాల్లో స్ట్రాటజిక్ యాంగిల్ ఉంది, గ్రేట్ పవర్ గేమ్ ఉంది. కానీ మనకు బంగ్లాదేశ్కు మధ్య విభేదాలు ఇలాంటి ఏమీ లేవు. బంగ్లాదేశ్లో వచ్చిన ప్రభుత్వ మార్పులు, రాజకీయ పరిణామాలు, షేక్ హసీనాకు ఇండియా ఆశ్రయం ఇవ్వడం భారతదేశము, బంగ్లాదేశ్ కొత్త ఫ్రెండ్స్ కొరకు, కొత్త అలైస్ కొరకు ప్రయత్నిస్తున్న నేపథ్యము, వీటి వల్ల బంగ్లాదేశ్ కలుస్తుంది. అందువల్ల బంగ్లాదేశ్తో ఉన్న సంబంధాలకు చైనా పాకిస్తాన్తో ఉన్న సంబంధాలకు ఆ తేడా ఉంది. అందువల్ల ఆ పాకిస్తాన్కు ఆఫ్ఘనిస్తాన్కు మధ్య కూడా విభేదాలు ఉన్నాయి, తాలిబాన్కు పాకిస్తాన్కు. అంటే ఇప్పటికిప్పుడు ఏదో భారత వ్యతిరేక కూటమి ఏర్పడింది అని మనం కంక్లూజన్కు రాలేం. కానీ ఈ పాయింటర్స్ మాత్రం ప్రమాదకరం. ఎందుకంటే సౌత్ ఏషియాలో నేపాల్లో యాంటీ ఇండియా సెంటిమెంట్ ఉంది, నేపాల్కు చైనాకు మధ్య దగ్గర రిలేషన్స్ ఉన్నాయి. మాల్దీవ్స్లో మనం చూసాం యాంటీ ఇండియా సెంటిమెంటు, ఇప్పుడు ఎలక్ట్ అయిన మహమ్మద్ మోయిజ్ చైనాకు సన్నిహితుడు. శ్రీలంకలో కూడా ఇండియాకు చైనీస్ ఫుట్ ప్రింట్ ఉంది. సో అందువల్ల ఆల్రెడీ సౌత్ ఏషియాలో మూడు దేశాలలో చైనా ఇన్ఫ్లుయెన్స్ ఉంది. ఇప్పుడు దీనికి తోడు చైనా, పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ కూడా కలిస్తే ఇదే మేజర్ ఛాలెంజ్గా మారుతుంది. అందులో మనకు బంగ్లాదేశ్కు ఇండియాకు మధ్య ఉన్నటువంటి సిలిగురి కారిడార్ అంటారు, చికెన్స్ నెక్ అని, చాలా చిన్న ప్రాంతం లింక్ చేస్తుంది. ఇది మన ఇండియాకు భారతదేశ మెయిన్ ల్యాండ్ అండ్ నార్త్ ఈస్ట్కు. సో అక్కడ చైనా గనక ఏమైనా చేస్తే మనకు సెక్యూరిటీ ఛాలెంజ్ కూడా ఉంటుంది. నేను అందుకే ఈ ప్రాంతాన్ని చికెన్స్ నెక్ అని, సిలిగురి కారిడార్ అని పిలుస్తారు. సో అందువల్ల చైనా బంగ్లాదేశ్ నెక్సెస్ ఏర్పడితే ఈ సిలిగురి కారిడార్ అంటే ఇండియన్ మెయిన్ ల్యాండ్ను నార్త్ ఈస్టర్న్ ఇండియాతో కలిపే ఆ ప్రాంతంలో సెక్యూరిటీ రిస్క్, భద్రతాపరమైన రిస్క్ పెరుగుతుంది. అందువల్ల మనం జాగ్రత్తగా గమనిస్తూ ఉండాలి ఈ న్యూ అలైన్మెంట్. అందువల్ల భారతదేశము చైనాకు వ్యతిరేకంగా అమెరికాతో కలిసిన మనకు అమెరికా పాకిస్తాన్తో జరిగే ఘర్షణలో ఉపయోగపడడం లేదు. I love Pakistan అంటూ ట్రంప్ పాక్ అనుకూల వైఖరి తీసుకుంటున్నాడు. కానీ మనం ఎప్పుడైతే చైనాకు వ్యతిరేకంగా అమెరికాతో కలిశామో, ఆల్రెడీ ఇండియాకు చైనాకు బార్డర్ డిస్ప్యూట్స్ ఉన్నాయి, హిస్టరీ ఆఫ్ హోస్టిలిటీస్ ఉన్నాయి. మనము చైనాకు వ్యతిరేక వ్యూహాత్మక కూటమి క్వాడ్లో చేరామో, అమెరికా నాయకత్వంలో చైనా మరింతగా ఇండియా వ్యతిరేక అలైన్మెంట్ మొదలుపెట్టింది. అందువల్ల మనం జాగ్రత్తగా మన స్ట్రాటజిక్ పాలసీని బ్యాలెన్స్ చేసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది.